నమస్తే అండి, welcome back to our channel Itlu Mee Nestam. ముందుగా మీ అందరికీ toli ekadasi శుభాకాంక్షలు. రోజులాగానే ఈ రోజు కూడా నా పని చాలా ఈజీగా సింపుల్గా అయిపోయిందండి. ముందు రోజు కనుక మనం ఒక ప్లానింగ్ చేసుకున్నామంటే మన పనులన్నీ సక్రమంగా అవుతాయండి. నిన్న ఏదన్నా పెండింగ్లో ఉన్న పని ఉంటే ముందు అది చేద్దామని ఆలోచించకూడదండి. ఎందుకంటే నెక్స్ట్ ఏం జరిగితే మనకి పని సులువు అవుతుంది. ఇక్కడ చూసారా, బట్టలు అలాగే ఉన్నాయండి, నిన్నటివి మడత పెట్టకుండా. నిన్న పిల్లల్ని బయటికి తీసుకుని డ్యాన్స్, మా బాబుకి తబలా క్లాస్ అండి, మా పాపకేమో డ్యాన్స్. అది దూరంగా ఉంటుంది, కూకట్పల్లికి వెళ్ళాలన్నమాట మేము జూబ్లీ హిల్స్లో. సో అక్కడికి నేను ఫోర్ థర్టీకి వెళ్ళి వాళ్ళని తీసుకొని ఇంటికి వచ్చేసరికి నాకు క్వార్టర్ టు నైన్ అలా అవుతుందండి. సో నేను ఆ బట్టలన్నీ అలాగే పెట్టేశాను. అవి చూసుకుంటూ ఉంటే మిగిలిన పనులు ఆగిపోతాయి కదండి. సో అవి నేను ఈరోజు పూజ అయిన తర్వాత బాక్సెస్ పెట్టిన తర్వాత కూడా చేయొచ్చు. సో ఇది నైట్ అంతా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసి గిన్నెలు అవన్నీ కడిగేసానండి. అండ్ అలాగే ఇక్కడ పిల్లల స్కూల్ బ్యాగ్స్ అన్నీ వాష్ చేద్దాం, ఈరోజు హాలిడే అని చెప్పేసి ఇవి పక్కన పెట్టుకున్నాను. అది నెక్స్ట్ వేస్తాను. పూజ అంతా అయిపోయిన తర్వాత నైన్ టు టెన్ అలా ఆ టైం పెట్టుకుంటానండి. ఇక్కడనేమో మావి ఒక ముందు లేచాను కాబట్టి అటు ఇల్లు ఊడ్చుకుంటూ ఆ పని చేసుకుంటూ అక్కడ రెండు ట్రిప్స్ బట్టలు వేసేసాను అండి ఆల్రెడీ. అక్కడ పక్కన బ్యాగులో కొన్ని గిన్నెలు అవి కనిపించాయి కదండి. అవి ఇంట్లో అంటే ఏమంటారు, కొన్ని రోజులు మనం యూజ్ చేసిన తర్వాత వద్దు అనుకునే వస్తువులు, కుక్కర్లు, ఇడ్లీ కుక్కరు, చిన్న rice cooker, hot packs, bowls, చిన్న చిన్న బాక్సెస్ అన్నీ అందులో పెట్టానండి. కింద సెక్యూరిటీ వాళ్ళకి ఇస్తే వాళ్ళకి ఒకవేళ ఏమన్నా అవసరం ఉంది అనుకుంటే వాళ్ళు యూజ్ చేసుకుంటారు. సో ఇంకా నైట్ డిష్ వాషర్లో అన్నీ నేను గిన్నెలన్నీ సర్దుకు పెట్టేసుకుంటానని చెప్పాను కదండి మీకు. ఇది నేను మార్నింగ్ అన్నీ చెక్ చేసుకుంటానండి. ఓకే అనుకున్న తర్వాత టబ్లో పెట్టుకొని కిచెన్లోకి తీసుకెళ్ళిపోతాను. అన్నీ చాలా బాగా పోయాయండి. ఒక కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల నేను చెప్పాను కదా, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఏవో ఒకటి రెండో మూడో గిన్నెలు మాత్రం పోలేదండి, అంతే, అంతకుమించి ఏమీ లేదు. ప్లేట్స్ అన్నీ బాగానే పోయాయి ఈరోజు. మొన్న ఏదో ప్రాబ్లం ఉండి అలా అయింది, డీస్కేలర్ చేసాము, దాని తర్వాత మళ్ళీ ప్రీ వాష్ చేసాము, కొంచెం బెటర్ అండి ఇప్పుడు. ఎందుకంటే మేము ఇది సిక్స్ ఇయర్స్ అయింది కాబట్టి మాకు కొంచెం ఐడియా ఉంటుంది ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే ఎలా జరుగుతుందని. ఇక్కడ ఇంకా కొంచెం వైట్ స్పాట్స్ అలా దొరకు వస్తున్నాయండి. మేము వీకెండ్ ఒకటి వీలు చూసుకొని ప్రతి వీకెండ్ ఏదో ఒక పని పడి బయటికి వెళ్ళడం అలా అవుతుందండి. ఈ వీకెండ్ తప్పకుండా కస్టమర్ కేర్ కానీ ఇంకా లేదా ఏదన్నా సొల్యూషన్ చూసి అది చేస్తామండి. ఇక్కడ చింతపండు కొంచెం ఒక ముక్క అలాగే ఉండిపోయింది. సో అంతేనండి, అంతకుమించి ఇంకా ఏమీ ప్రాబ్లం లేదండి. ఇవన్నీ నేను లోపల పెట్టుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి పూజ దగ్గరికి వెళ్ళిపోయానండి. ఇప్పుడు టైం సిక్స్ అవుతుంది. అక్కడ పాటలు పెట్టుకున్నాను, దక్షిణామూర్తి స్తోత్రము, అలాగే ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం అనే ఈ శ్లోకాన్ని వినుకుంటుంది. ర్యాండమ్గా అలాగే రిపీటెడ్ అవుతుంటుందండి చాంటింగ్. అది పెట్టుకుంటాను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అది అలాగే రన్ అవుతుంది. ఆ టైంలో అలా పీస్ఫుల్గా ఉన్నప్పుడు పని చేసుకుంటుంటే చాలా బాగుంటుందండి. మనం ఎంత పని చేసినా కూడా పని చేసినట్టుగా అనిపించకుండా, అంటే పని అనేదేమో శారీరకంగా మన బాడీకి సంబంధించిందండి. మన మనసు రిలాక్సేషన్గా ఉంది అనుకోండి, మన మనసుకు అసలు మనం ఇంత పని చేసామనేది కూడా అనిపించదు. సో ఎప్పుడైనా కూడా మ్యూజిక్ పెట్టుకోండి. అది కాకుండా దేవుడిది పెట్టుకున్నామంటే ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నేను పూజ గదంతా క్లీన్ చేసేసుకొని పూజ సామాగ్రి అంతా తెచ్చుకున్నానండి. అదంతా క్లీన్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ పరవన్నం కోసం ఒకటి రైస్ పెట్టాను. అలాగే మా వారి బాక్స్ కోసము ఒకటి ఒక గిన్నెలో రైస్ కడిగి పెట్టానండి. అట్లాగే పిట్లా పూరి పిట్లా చేద్దామని చెప్పేసి అక్కడ ఆలు అది కూడా ఉడకపెట్టేశానండి. ఈలోపు ఇక్కడ కొంచెం పీతాంబరి పౌడరు అలాగే ప్రిల్ లిక్విడ్ వేసేసి ఇక్కడ పూజ సామాగ్రి మొత్తం క్లీన్ చేసేసానండి. సో ఇదంతా అయ్యేసరికి నాకు సిక్స్ ఫార్టీ ఫైవ్ కూడా దాటిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ అన్నము ఇటు పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. దీంట్లో బెల్లము, కొద్దిగా బాదం పప్పుని నేతిలో వేయించేసి ఇలాచి అందులో కలిపేసుకొని నైవేద్యం తీసుకొని వచ్చేసానండి. ఈలోపు మా పాప వచ్చేసింది. మా బాబు కూడా స్నానం చేసేసి వచ్చేసారు. పూజ దగ్గర నాకు వాళ్ళే బొట్లు పెట్టారండి. అంత అలంకరణ అంతా చేస్తుంటే వాళ్ళు నాతో పాటు ఉన్నారు. మా పాపనే ఇక్కడ దీపాలు వెలిగిస్తానని చెప్పేసింది. అలాగే మా బాబు కూడా వచ్చాడు. పూజలో పండుగలప్పుడు ముఖ్యంగా మన పిల్లల్ని ఇన్వాల్వ్ చేయాలండి. హాలిడే కదా, వాళ్ళు కాసేపు పడుకుంటారు అస్సలు అనుకోకూడదండి. ప్రతి పనిలోనూ వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ ఉంటే అప్పుడే తల్లిదండ్రుల యొక్క పని ఏంటి, వాళ్ళ బాధ్యత ఏంటి, వాళ్ళు మన కోసం ఎంత కష్టపడుతున్నారు, మనం కొంచెం ఇది అమ్మకి ఇది చేయడం వల్ల ఆమెకి ఎంత హెల్ప్ అయింది అనే విషయాలు తెలుస్తాయండి. ప్రతి పనిలోనూ బాధ్యత అనేది తెలుస్తుంది. అంత కాకుండా ఓపిక తెలుస్తుంది, కోపము తగ్గుతుందండి. ఇప్పుడు నవ్వేడేస్ పిల్లలకి అందరికీ కోపం బాగానే వస్తుంది. సో అలాంటివన్నీ మనము రెక్టిఫై చేయాలంటే వాళ్ళని ఇంట్లో ప్రతి పనిలోనూ ఇలా ఉండేటట్టుగా చేయండి. నేను నెక్స్ట్ టైము మా పిల్లలు పాడిన పాటలు, శ్లోకాలు, అలాగే వేదం పాడింది కూడా నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఒకసారి చూడండి, పిల్లలు ఆ టైంకి సంధ్యావందనం చేసుకుంటుంటే ఎంత బాగుంటుందో. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని ఇంతవరకే ముగుస్తున్నానండి. పూజ తర్వాత ఇంకా ఏమేం పనులు అవన్నీ నేను ఇక్కడ యాడ్ చేయట్లేదండి. మీ అందరికీ మరొకసారి toli ekadasi శుభాకాంక్షలు. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.